యూనివర్సిటీలోని వివిధ డిపార్ట్మెంట్లలో కేటగిరీ టూ కింద ఇచ్చినటువంటి నోటిఫికేషన్లలో ఆ తుది ఫలితాలలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలు చేసి ఆ యొక్క రిజల్ట్స్ ని విడుదల చేయాలని ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నతాధికారులను మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ మేము డిమాండ్ చేస్తున్నాం. గత మూడు దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో చాలా సుదీర్ఘంగా పోరాటం చేయడం వల్లనే ప్రభుత్వాలు దిగొచ్చి ఏప్రిల్ పద్నాలుగు నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలవుతున్నది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ అమలు జరుగుతున్న కాలంలో కూడా మాకు పిహెచ్డి అడ్మిషన్లలో వర్గీకరణ వర్తింపజేయకపోతే మాదిగ విద్యార్థులు దాదాపు ఉస్మానియా యూనివర్సిటీలో ఒక యాభై పిహెచ్డి అడ్మిషన్లు కోల్పోయే అవకాశం ఉంది. ఈ రోజు EAMCET notification, EAPCET notification కావచ్చు, అదేవిధంగా O U P H D eligibility test notification కావచ్చు, అన్ని రెండు నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ అమల్లో లేనప్పుడే ఇచ్చారు. కానీ వర్గీకరణ అమల్లోకి వచ్చిన ఏప్రిల్ పద్నాలుగు తర్వాతనే ఈఏపీ సెట్ కావచ్చు, ఓయూ పిహెచ్డి ఎలిజిబిలిటీ టెస్టులు ఎగ్జామ్స్ నిర్వహించారు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ అడ్మిషన్లలో, ఫార్మసీ అడ్మిషన్లలో, అగ్రికల్చర్ అడ్మిషన్లలో ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నప్పుడు ఓయూలో ఎందుకు అమలు చేయట్లేరని నేను ఓయూ అధికారులను అడుగుతున్నా. ఈ విషయంలో మాదిగ ప్రొఫెసర్లు కూడా నోరెత్తకుండా తమ స్వార్థ స్వార్థ బుద్ధితోని పదవుల కోసం ఈ రోజు జాతిని ప్రభుత్వ పెద్దల దగ్గర తాకట్టు పెట్టి కనీసం మాట్లాడట్లేరు. మీరు ఎందుకు మాట్లాడలేరు? రిజర్వేషన్ల వల్ల మీకు జాబులు వచ్చినాయి, వర్గీకరణ వల్ల మీకు ప్రమోషన్లలో రిజర్వేషన్ అందింది. ఈ రోజు కడుపు ఎండిన మాదిగల మాదిగ విద్యార్థులు కొట్లాడుతుంటే కడుపు నిండిన మీరు ఎందుకు మాట్లాడలేరు? ఇది జాతికి ద్రోహం చేసినట్టు అని నీ మాదిగ ప్రొఫెసర్లకు గుర్తు చేస్తున్నా. ఖచ్చితంగా ఈ విషయంలో ఖచ్చితంగా ఈ విషయంలో మాదిగ మంత్రులుగా చలామణి అవుతున్నటువంటి మన అడ్లూరి లక్ష్మణ్ గారు కావచ్చు, దామోదర్ రాజనరసింహ గారు ఖచ్చితంగా స్పందించాలి. రాష్ట్ర వ్యాప్తంగా మీరు అంబేద్కర్ జయంతి రీత్యా వర్గీకరణ మొదలైంది, మాదిగలకు ఒక ముద్ద ఎక్కువ పెడతామని మన రేవంత్ రెడ్డి గారు అంటున్నారు కదా, మరి ఏమైంది? ఉస్మానియా యూనివర్సిటీలో గింత అన్యాయం జరుగుతుంటే ఇక్కడ మాదిగ ప్రొఫెసర్లు మాట్లాడరు, అక్కడ మీరు మాదిగ మంత్రులు కాబట్టి మీరు మాట్లాడకపోతే ఇక్కడ ఓయూ అధికారులు అన్యాయం చేస్తుంటే మాదిగ విద్యార్థులు ఎస్సీ వర్గీకరణ జరిగితే ఇక్కడ యాభై అడ్మిషన్లు వచ్చే అవకాశం ఉంది, నలభై నుంచి యాభై అడ్మిషన్లు పొందే అవకాశం ఉంది. ఈ వర్గీకరణ లేకపోవడం వల్ల నలభై నుంచి యాభై అడ్మిషన్లు ఉన్నత విద్య అభ్యసించక తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి మాదిగల నుంచి ఉపకులాల నుంచి కూడా ఏమంటారు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే ఓయూ అధికారులు తమ తీరు మార్చుకోవాలి. మీ వ్యక్తిగత నిర్ణయాలు ఇక్కడ పనికిరావు. జీవో నెంబర్ థర్టీ త్రీని ఖచ్చితంగా ఓయూలో పిహెచ్డి అడ్మిషన్లు అమలు చేయాలి. లేకపోతే మాత్రం ఓయూ అధికారులని రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఎవరు ఓయూకి వచ్చినా ఖచ్చితంగా మా నిరసన తెలుపుతాం, అడ్డుకొని తీరుతాం. ఎస్సీ వర్గీకరణ అమలు జరిగే వరకు కూడా మేము పోరాడతాం. అదేవిధంగా పిహెచ్డి విషయంలో ఒక కమిటీ వేసారు. ఆ కమిటీ చైర్మన్ కరుణాసాగర్ గారి నాయకత్వంలోని కమిటీ సభ్యులు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు న్యాయం చేయండి, సామాజిక న్యాయం ప్రకారమే మాకు అడ్మిషన్లు కేటాయించండి. వర్గీకరణ లేకుండా మీరు అడ్మిషన్లు కేటాయిస్తే మా జాతి తీవ్రంగా నష్టపోతుంది, ఎస్సీలోని అన్ని కులాలు నష్టపోతాయని తెలియజేస్తూ, అదేవిధంగా ప్రధానంగా ఒక విషయం, రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి నుంచి డైరెక్టర్ ఆఫ్ అడ్మిషన్స్ గా ఉన్నటువంటి పాండురంగారెడ్డి గారి మీద కొన్ని విద్యార్థి సంఘాలు ఆరోపణలు చేసారు. ఆరోపణలు అంటే నిజాలే అవి. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీల రిజర్వేషన్లకు తక్కువ అడ్మిషన్లు కేటాయిస్తూ ఈడబ్ల్యూఎస్ పేరుతో ఈడబ్ల్యూఎస్ పేరుతో తమ జనాభాకు మించి రిజర్వేషన్లు వాళ్ళకు కేటాయించినట్టుగా, ఉన్నత కులాలకు కేటాయించినట్టుగా పాండురంగారెడ్డి మీద ఆరోపణలు ఉన్నాయి. దానికి ఎవిడెన్స్ కూడా ఉందట. కాబట్టి దాన్ని ఖచ్చితంగా దాని మీద ఖచ్చితంగా విచారణ చేసి, పాండురంగారెడ్డి మీద విచారణ చేసి ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వాలి, ఈడబ్ల్యూఎస్ ఎంత ఉందో వాళ్ళకి ఇవ్వాలి తప్ప జనాభాకి మించి ఎవరికి ఇవ్వద్దని ఈ సందర్భంగా ఎంఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం.